హాయ్ ఫ్రెండ్స్, ఈ వెహికల్ ధర 1,20,000 మాత్రమే. ఇండియన్ మార్కెట్ లోనే, ఏపీలోనే కాదు, ఇండియన్ మార్కెట్ లోనే కని విని ఎరుగని ధరలో మీ ముందుకైతే కొరల్లా ఆల్టీస్ తీసుకొచ్చాను. టొయోటా బ్రాండ్ అండి. 2009, 2010 రిజిస్ట్రేషన్ మోడల్ అండి. మొత్తం వెహికల్ చూసుకోవచ్చు. రైట్ రౌండ్ లో ఫుల్ క్వాలిటీ వెహికల్ అండి. మీరు చూసుకోవచ్చు, బాడీకి ఎక్కడ ఒక్క రస్ట్ కూడా లేదండి. ఒరిజినల్ లెడ్ తో వెహికల్ అయితే ఉంది. ఎక్కడ చూసినా మొత్తం నాలుగు డోర్లు ఇదే లెడ్ తో అయితే ఉన్నాయి. ఒరిజినల్ పీస్ అండి. టచ్ అప్ ఉన్నాయి, చేయించుకోవచ్చు. 1,06,000 కిలోమీటర్లు మాత్రమే రీడింగ్ తిరిగింది. ప్రైస్ 1,20,000 మాత్రమే ఈ వెహికల్ ప్రైస్. మీరు విన్నది అక్షర సత్యం అండి. 1,20,000కి ఈ వెహికల్ అయితే ఇచ్చేయబోతున్నాను. ఫుల్ టాప్ ఎండ్ మోడల్ అండి. మొత్తం అంతా చూసుకోవచ్చు. రైట్ రౌండ్ లో A to Z అండి. ఎక్కడ చూసినా సరే వెహికల్ కి ధర అనేది 100కి 100% న్యాయం అండి. మన ఏపీలోనే కాదు, ఇండియాలోనే ఈ ప్రైస్ కి ఎక్కడ దొరకదు. మంచి క్వాలిటీ వెహికల్. వెహికల్ లైఫ్ అయితే అయిపోయింది, లైఫ్ అయితే చేయించుకోవాలి. ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంటీరియర్ అయితే number one classic interior look అండి. A to Z మొత్తం అన్ని ఫీచర్స్ వచ్చేస్తాయి. టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరాతో పాటు auto climate control AC, steering controls కానీ, పవర్ మిర్రర్స్ కానీ, పవర్ విండోస్ కానీ, సెంట్రల్ లాకింగ్ కానీ, A to Z దీనికి లేని ఫీచర్ అంటూ ఉండదు. అటువంటి క్వాలిటీ ఇంజన్ అండి. కొత్త వెహికల్ వచ్చేపాటికి 25 లక్షలు, దాదాపు FR 25 లక్షలు విలువ చేసే వెహికల్ మీకు 1,20,000 మాత్రమే ఈ వెహికల్ అయితే ఇచ్చేస్తున్నాం. గ్రాబ్ చేసుకోండి. ఈ వెహికల్ కావాలనుకున్న మీ మిత్రులకి అర్జెంట్ గా వెహికల్ వీడియోని అయితే షేర్ చేయండి. ఫుల్ వీడియో యూట్యూబ్ లో అయితే ఉంటుంది, చూసేయండి. Thank you for watching, friends. Channel follow చేసుకోండి మోర్ అప్డేట్స్ కోసం.